జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ వాళ్ళ పార్టీ మీద కానీ ఎక్కడైనా కనుక విషం చిమ్మాలి, ద్వేషం ప్రదర్శించాలి అంటే కొన్ని మీడియా సంస్థలకు, కొందరు వ్యక్తులకి అసలు నాకు తెలిసి ఒక సెకండు కూడా అది నిజమా అసలు అవసరమే లేదేమో. ఆయన మీద ఛాన్స్ దొరికితే కక్కుతూనే ఉంటామని చెప్పి ప్రయత్నాలు చేస్తారు. ఏ స్థాయిలో అంటే నేను అందుకే చాలాసార్లు వీళ్ళని ఏమంటారు, ఈ షుగర్ పేషెంట్ల లాగా ఆపుకోలేక కక్కుతూనే ఉంటారని చెప్పి అంటూ ఉంటాను. అబ్బో పెద్ద బ్రేకింగ్లు ఎత్తున్నారు. ఒంగోలు నడిగడ్డన వైసీపీ శ్రేణుల వీరాంగం ఓటమి భయంతో హింసకు పూనుకున్నారని. మరి మీ కామెడీ తగలయ్యా, ఒంగోలు నడిబొడిని ఇవన్నీ చేస్తున్నారు అని ఆశ్చర్యం అనిపించింది. అసలు అటు నిజమేంటి, వీళ్ళు బ్రేకింగ్ లేసేదేంటి, కాసింత ఆగాలి కదరా అయ్యా. మళ్ళీ వైసీపీ మూకలు, వైసీపీ గుండాలి పేర్లు ఒకటి. అర్రర్రే, అసలు విషయం ఏంటి, వాస్తవం ఏంటి? పోలింగ్ తర్వాత ఫుల్ హింస జరిగింది కదా కొన్ని ప్రాంతాల్లో. అండ్ కౌంటింగ్ రోజు ఇంకే ఎప్పుడైనా కనుక అటువంటి పరిస్థితులు జరిగితే వాటిని ఏ విధంగా కంట్రోల్ చేయాలి, ఏ విధంగా నియంత్రించాలి అనే వాటి మీద ఒక మాక్ డ్రిల్ నిర్వహించారు. అరే బాబు, మాక్ డ్రిల్ రాది, పోలీసులే నిర్వహించే ఒక కార్యక్రమం మాక్ డ్రిల్. ఒక మాక్ డ్రిల్ నిర్వహించారు. నిర్వహించి ఒంగోలు పట్టణంలో నడిగడ్డన రోడ్డు మీద టైర్లు వేల్చేసి టైర్లు వేసి మంట పెట్టారు. పెట్రోల్ సీసాలలో పెట్రోల్ పోసి దాన్ని పెట్టి లాఠీ చార్జీ లాంటివి చేసి, అంటే ఏవైనా హింసాత్మక సంఘటనలు జరిగితే ఏ విధంగా వాటిని కంట్రోల్ చేయాలి అని ఇవన్నీ చేసి పోలీస్ సైరన్లు పరిగెత్తుకుంటూ వచ్చారు, అంబులెన్సులు పెట్టారు. ఒకవేళ పోలీసులకి ఏమైనా ప్రమాదం జరిగితే ఏ విధంగా ఆసుపత్రికి తీసుకెళ్ళాలి అని ఇంకా నెక్స్ట్ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. అన్నీ చేశారు, చాలా చాలా సీరియస్గా చేశారు అన్నట్టు. అది ఒక మాక్ డ్రిల్ చేస్తే హరణి పాసుగుల ఆ మాక్ డ్రిల్కి దీనికి తేడా కూడా లేకుండా అప్పుడే వైసీపీ గుండాలు నిజాలేంటో కూడా కాసింత ఒక నిమిషం కూడా వినరేవరా బాబు. ఆడ జరిగింది వేరు, మీరు ఇచ్చే ట్విస్ట్లు వేరు. అసలు మంచి ఎంటర్టైనర్స్ రా బాబు మీరు. థియేటర్లకు వెళ్ళి సినిమాలు చూసే టైం ఓపిక రెండూ లేవని చెప్పి మాలాంటి వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసం మీరిచ్చే బ్రేకింగ్లు, మీరు చేసే కామెడీల తోపులహే మీరు.